అభివృద్ధి సంక్షేమ లక్ష్యంగా mahabubabad శాసనసభ్యులు భూక్యా మురళీ నాయక్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, నియోజకవర్గంలో మురళీ నాయక్ మార్క్ ఏంటి?
ఇప్పుడు మన ప్రభుత్వం పేదల ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు నిజంగా కూడా సంక్షేమ పథకాలతో పాటుగా అభివృద్ధి కూడా సమపాలలో నడుస్తూ ఉంది. వాస్తవానికి mahabubabad జిల్లా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి ఈ పట్టణ mahabubabad మున్సిపాలిటీ పరిధిలో మొన్ననే యాభై కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు కూడా ఒక పెద్ద మనసుతోటి మున్సిపాలిటీ చాలా వెనుకబడ్డది, వాస్తవానికి గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్కి ప్రోగ్రెస్ అవ్వాల్సిన మున్సిపాలిటీకి నిధులు సరిగ్గా లేవని చెప్పేసి అడగగానే యాభై కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ యాభై కోట్ల రూపాయలతోటి చాలా వరకు ఇక్కడ మనం అభివృద్ధి చేసే విధంగా వార్డులలో ఇంటర్నల్ రోడ్స్ డెవలప్ చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఏదైనా మార్క్ ఉండేటట్టుగా వాస్తవానికి ఒక చిన్న చిన్న అభివృద్ధి పథకం అభివృద్ధి చేయడానికి కొన్ని మేము రాసి పెట్టుకోవడం జరిగింది. అవన్నీ యాభై కోట్లలో అవుతాయని మేము ఆశిస్తా ఉన్నాము. మనకు మన కాంగ్రెస్ బ్రాండ్, కాంగ్రెస్ మార్క్ ఏదో ప్రజలకు తెలిసిపోద్ది కొన్ని రాబోయే రోజుల్లో.
నియోజకవర్గంలో మంత్రి పొంగులేటి యొక్క పర్యటన ఉండబోతున్నారు, ఏంటి షెడ్యూల్?
మన గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చే వారం మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఏదో ఒక రోజుల్లో ఇక్కడ మన నియోజకవర్గాన్ని పర్యటిస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఎన్నికలు వచ్చే సమయం నాటికల్లా మొత్తం మండలాలన్నీ తిరిగి ఎక్కడెక్కడైతే పనులన్నీ మనం శాంక్షన్ చేసాము, మంజూరు చేసామో వాటికి మనం శంకుస్థాపనలు చేసుకుంటూ పేద ప్రజలకు మనం ఇల్లు ఇచ్చాము, ఇచ్చిన వాళ్ళకు వాళ్ళకు పట్టాలు ఇచ్చి ఆ పట్టాల పంపిణీ కార్యక్రమం ఒకటి చేపడదామని చెప్పడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ప్రోగ్రాం mahabubabad మండలం నుంచి స్టార్ట్ చేసి mahabubabad మండలంలో ఉన్నటువంటి మా సోమలతండ, మా సొంత ఊరు, మా సొంత గ్రామం, అక్కడ ఒక సబ్స్టేషన్ శంకుస్థాపన ఏర్పాటు చేసి, అదేవిధంగా మనకు బేతోల్ నుండి సోమలతండకు ఒక రోడ్డు దాదాపు ఒక పదిహేను కిలోమీటర్ల రోడ్డు ఇరవై కోట్ల రూపాయలతోటి ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్ కూడా అయిపోయింది. ఆ రోడ్డు రోడ్డు కూడా మేము ఇనాగ్రేషన్ పెట్టుకుందాం అనుకుంటున్నాం. mahabubabad మండలం అయిపోయిన తర్వాత వెంటనే నెల్లికుదురు మండలం, నెల్లికుదురు మండలంలో వాస్తవానికి చెప్పుకోదగ్గ అభివృద్ధి జరగలేదు. కాబట్టి అక్కడ మొన్న ఆగస్టులో వచ్చిన వర్షాల కారణంగా చెరువులు కుంటలన్నీ తెగిపోయి రావేరాల గ్రామం మొత్తం నీట మునిగిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. అందుకే గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అక్కడ తీసుకెళ్లి అక్కడ ఒక వంద ఇళ్ళు అదనంగా ఇవ్వాలని చెప్పి కోరుదాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ గ్రామం మొత్తం నీట మునిగిందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు హైదరాబాద్ నుండి చాపర్లో వాతావరణం సరిగా లేకపోవడం వలన, అనుకూలించకపోవడం వలన వారు బై రోడ్డు కష్టపడి ఇక్కడ mahabubabad జిల్లా హెడ్ క్వార్టర్స్ రావడం జరిగింది. అందుకే దీనికి ఇంత ప్రాధాన్యత సమకూ చేకూర్చడం వల్ల మనం రావిరాల గ్రామానికి కూడా కొంత న్యాయం జరగాలి, పేదలు ఉన్నారు, వాళ్ళు కూడా ఒక వంద ఇందిరమ్మ ఇళ్ళు అధికంగా ఇవ్వాలని చెప్పేసి అడుగుదామని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. అదే నెల్లికుదురులో ఆ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఇనుగుర్తి మండలం, ఇనుగుర్తి తర్వాత kesamudramlo ఒక భారీ సభను ఏర్పాటు చేసి అక్కడ ఒక thirty three by eleven K V substation ఒకటి శాంక్షన్ పెట్టుకొని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్ ఒకటి, ఫోర్ వే రోడ్డుతో పాటు మనకి ఇంటర్నల్ డ్రైనేజ్, అదేవిధంగా సెంటర్ లైటింగ్, ఆ రోడ్డును కూడా దాదాపు ఇరవై కోట్లతోటి అది పనులు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతా ఉంది. అది కూడా శంకుస్థాపన పెట్టుకొని అక్కడి నుంచి గూడూరు మండలం, గూడూరు మండలంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ దాదాపు రెండు వందల కోట్లతోటి ఒక మనకు గూడూరు ఇంటిగ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ అయింది. అది కూడా మనం చేసుకున్న తర్వాత మా ఆ ప్రోగ్రామ్ మనకి ఎండ్ అవుతుంది. అంటే ఈ ప్రోగ్రాంలో ఇంచుమించు ప్రతి ఒక్క మండలం టచ్ చేయాలి, ఏ మండలంలో ఏదో ఒక అభివృద్ధి, ఏదో ఒక శంకుస్థాపన చేసి పంపిద్దామని ఒక ఆలోచన. ఎందుకంటే మనకు రాబోయేది లోకల్ బాడీ ఎలక్షన్స్లో ప్రజలకు తెలియాలి, ప్రజలకు మనం నిజంగా ప్రభుత్వం కష్టపడతా ఉంది, మనకు ఉన్నటువంటి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా సమపాలు నడుస్తుందన్న విషయం తెలియాలని చెప్పేసి ఈ రకంగా ప్లాన్ చేయడం జరిగింది.
పేదవాడి సొంతింటి కల ఇందిరమ్మ ఇల్లు, కాంగ్రెస్ పార్టీ లక్ష్యం కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించాలని లక్ష్యం ఉన్నది. నియోజకవర్గంలో ఇప్పటివరకు ఎన్ని పూర్తి చేశారు?
వాస్తవానికి మనం ఎలక్షన్లోకి రాకముందే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదోడికి, గుడిసె ఉన్నోడికి వాళ్లకు కంపల్సరీగా తప్పగా మనం వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కట్టివ్వాలని చెప్పేసి మాట ఇచ్చాము. ప్రజలు కూడా నమ్మిరు. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో ఎక్కడ చూసినా కూడా అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లులే కనిపిస్తూ ఉంటుంది. అది బలంగా నమ్మి ప్రజలు చాలా మంది మనకు ఓటేయడం జరిగింది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈసారి మేము కూడా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కడికి పేదోడికి వాడికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ ఇంటి ప్రక్రియ స్టార్ట్ చేశాము. మన mahabubabad నియోజకవర్గానికి దాదాపు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్ళు రావడం జరిగింది. ఆ మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్ళతో పాటుగా నేను గౌరవ మన ఎంపీ గారు బలరాం నాయక్ ఇద్దరం కలిసి మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రిని కలిసి కలిసిన తర్వాత వారు సానుకూలంగా స్పందించి పేద నియోజకవర్గం, అదేవిధంగా గూడూరు మండలం ఏదైతే ఉందో అది గిరిజన మండలం, అందుకే అక్కడ ఒక వెయ్యి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పేసి వారు మాట ఇచ్చిండ్రు. ఇచ్చిన ప్రకారమే ఇప్పుడు దాదాపు నాలుగు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు మనం ప్రజలకు ఇవ్వబోతున్నాం.
ఇందిరమ్మ లబ్ధిదారుల విషయంలో ఎల్ వన్లో ఉన్నటువంటి కొంతమంది లబ్ధిదారులు మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా అంటున్నారు. దీనికి పూర్తి బాధ్యత ఇటు ప్రభుత్వం తీసుకుందా? ఎవరైతే మండలాధికారులు కావచ్చు, గ్రామ స్థాయి అధికారులు కావచ్చు, ఆ ఆరుగురు కమిటీ ఇందిరమ్మ కమిటీ ఉన్నటువంటి వారు కావచ్చు, నిజమైన లబ్ధిదారులకు అన్యాయం జరుగుతుంది, ప్రభుత్వం ఏం చేయబోతుంది?
వాస్తవానికి ఇందిరమ్మ ఇల్లు ప్రతి పేదోడు కన్న కల, ఉండడానికి ఒక మంచి ఇల్లు కట్టి కట్టించాలని ఒక ఉద్దేశంతో పేదోడు ఉన్నాడు. మన ప్రభుత్వం వాస్తవానికి ఏం చేస్తుందంటే, ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లలో గతంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు తీసుకున్నారో, ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులు వాళ్ళని ఈ ఈ విడతలో వాళ్ళని పక్కన పెట్టండి. ఎందుకంటే ఏదో ఒక రకంగా కొన్ని రూల్స్ పెడితే పేదవాడికి ఈసారి నిజమైన పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇద్దాం, పార్టీలకు అతీతంగా చెప్పి ఒక మంచి ఆలోచన తీసుకున్నారు. అందుకే కొంతమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిరుత్సాహంతో ఉన్నారు. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళకి ఇల్లు రాలేదు. ఎప్పుడో గతంలో ఒక వెయ్యి రెండు వేల రూపాయలు తీసుకోవడము, లేకపోతే ఒక పది ఇరవై కట్టల సిమెంట్ తీసుకున్నా కూడా లబ్ధిదారుల కింద వచ్చేసి వాళ్ళకి ఇల్లు రాకుండా పోతా ఉంది. అందుకే ఇటువంటి వారిని ఈ విడతలో పక్కన పెట్టేసి మనం రెండో విడతలో ఇంచుమించు ఈ రూల్స్ని కొంచెం రిలాక్సేషన్ చేస్తే మనతో పాటు కష్టపడి ఉన్నటువంటి కార్యకర్తలు అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను ఆలోచిస్తా ఉన్నా. ఈ ఒక్కసారి సమయం పాటించండి. వాస్తవానికి మన ఇందిరమ్మ కమిటీ సభ్యులు సిఫార్సు చేసిన వాళ్ళు కూడా మనం ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఈ ఒక్కసారి ఈ ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఉందో ఈ నాలుగు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే వస్తుందో వాస్తవానికి బాగా జల్లెడ పట్టి నిజమైన పేదవాడికి ఇవ్వాలి. ఎందుకంటే ఒకవేళ కనుక మనం ఎవరు ఏదైనా ఊరు పోయామనుకో, అక్కడ పది మంది అయ్యో నిజంగా పాపం చాలా పేదోడు, కాంగ్రెస్ ప్రభుత్వం నిజమైన లబ్ధిదారుడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది అని ఒక భావన ప్రజల్లో కలగాలన్న ఉద్దేశంతో కొంచెం రూల్స్ కొంచెం స్ట్రిక్ట్గా పెట్టాము. వాస్తవానికి ఈ ఎపిసోడ్ అయిన తర్వాత, ఈ విడత అయిపోయిన తర్వాత మరుసటి నెక్స్ట్ విడతలో ఇవన్నీ రూల్స్ కొంచెం రిలాక్సేషన్ చేసి మన కార్యకర్తలు కూడా ఇందిరమ్మ ఇల్లు పోతున్నాం.
నియోజకవర్గంలో మురళి నాయక్ మాటలు చెప్తున్న తప్పించి అభివృద్ధి చేయడంలో ఇంకా వెనకనే ఉన్నారని చెప్పేసి బీఆర్ఎస్ కూడా ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు వాళ్ళకు?
వాస్తవానికి ప్రజలకు అంటే మేము చేసుకుంటూ పోతున్నాం, కానీ వాస్తవానికి పబ్లిసిటీ లేకపోవడం కూడా నిజంగా కూడా సోషల్ మీడియాలో కావచ్చు, ఇలా కొంచెం వెనకంజలో ఉన్నాము. ఇప్పుడు మొత్తం mahabubabad నియోజకవర్గంలో ఏది అభివృద్ధి జరిగింది అని తెలియాలంటే మండల వారీగా మేము అభివృద్ధి పథకాలు ఏదైతే ఇప్పుడున్నటువంటి అభివృద్ధి ఎక్కడెక్కడ జరిగిందనే దాని మీద శంకుస్థాపనలు పెట్టుకుని ప్రజలకు తెలియజేయడానికి ఉన్నాం. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, మీరు ఒక వారం పది రోజులు చూడండి, ఎక్కడెక్కడ మన నియోజకవర్గంలో మన ప్రభుత్వం మనకు శాంక్షన్ చేసినటువంటి అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు మొత్తం బట్టబయలు చేస్తాం. ఎందుకంటే దాదాపు kesamudram ఇంచుమించు ఒక ఐదు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి జరుగుతుంది kesamudram. అదేవిధంగా mahabubabad మండలంలో కూడా ఇక్కడ సోమలతండాలో ఒక సబ్ స్టేషన్, సబ్ స్టేషన్తో పాటు ఇరవై కోట్ల రూపాయలతోటి మన బేతోలు నుంచి సోమలతండ రోడ్ ఒకటి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏం చేయకుండా ఇంట్లో కూర్చున్నారు అనుకుంటున్నారు, ఇది మాత్రం వాస్తవం కాదు. ప్రతిసారి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. అదేవిధంగా చాలా మంది కొంత నిరస నిరాశ ఉంది. ఎందుకంటే ఆగస్టులో ఎప్పుడైతే చెరువు కట్టలని కొట్టుకుపోయే వరదలు ఇప్పటివరకు రిపేర్ కాలేదన్న కొంచెం బాధ ఉంది. కానీ ఇంచుమించు నేను ప్రతిసారి పోయి వాటిని హైలైట్ చేసి గౌరవ రెవెన్యూ రెవెన్యూ శాఖ మంత్రులు, మన ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గరికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రులు వారి దగ్గర పదే పదే పోవడంతో కొంచెం ఆలస్యమైనా కూడా అన్ని పెద్ద పెద్ద కట్టలకు చెరువులకు అన్నిటికీ మంజూరులు వచ్చినాయి. తొందరలో టెండర్లు పిలుస్తున్నాం, వర్షాలు రాకముందే అవన్నీ కంప్లీట్ చేస్తాం.
పదేళ్ల నుంచి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని పక్కన పెట్టి కొత్త వారికి ప్రియారిటీ ఇస్తున్నారని చెప్పేసి కూడా నాయకులు అంటున్నారు. ఏం చెప్తారు వారి కోసం?
ఇప్పుడు వాస్తవానికి గత పది సంవత్సరాలు ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరు కాంగ్రెస్ పార్టీ నాయకులను అందరిని ఇబ్బందిని పెట్టి ఇరుకున పెట్టేసి వాళ్ళందరినీ వాళ్ళను బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. కానీ పోయినసారి ఎలక్షన్లలో ప్రతి ఒక్కరూ మన కొరకు మన పార్టీ కొరకు కష్టపడ్డారు. కష్టపడి భారీ మెజార్టీ తోటి మనల్ని గెలిపించారు. గెలిపించినందుకు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గుండెల్లో పెట్టుకోవడమే కాకుండా వచ్చిన వాళ్ళని కూడా మనం వాళ్ళ సమానంగా చూడడమే మన లక్ష్యం. ఎందుకంటే రాబోయేది కూడా మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరు కష్టపడితేనే మన ప్రభుత్వం వచ్చింది, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక్కడ మురళీ నాయక్ అనే వ్యక్తి గెలిచాడు. వాస్తవానికి ఓన్లీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే గెలిచి ఉంటే మనకు దాదాపు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం ఓట్లే పడాయి, మిగతా వచ్చేవి కావు. అందరు రావడము కోరడంతో ఇందిరా ప్రభుత్వం వస్తేనే న్యాయం జరుగుతుందని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా నమ్మిండ్రు కాబట్టి వాళ్ళందరూ మనకు మద్దతు ఇచ్చిండ్రు, మనం గెలిచిన కాబట్టి వాళ్ళని కూడా సమానంగా చూడాలనే భావనతో నేను అందరినీ కలుపుకొని పోతున్నాను.
త్వరలో స్థానిక సంస్థలు రాబోతుంది, కొత్త వారిని పాత వారిని ఎలా సమన్వయం చేస్తారు?
ఇద్దరికి వాస్తవానికి పాత కొత్త అని కాకుండా ప్రతి గ్రామంలో ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నాడో ప్రజలకు అందుబాటులో ఉన్న నాయకుడు, ప్రజల నుంచి వచ్చే నాయకుడిని మేము ఈసారి టికెట్లు ఇవ్వబోతున్నాము. అది వాళ్ళే వాళ్ళే గెలిపించాలని. ఎందుకంటే గతంలో లాగా ఏదో warangal లోను హైదరాబాద్లోను కూర్చొని బీఫామ్లు ఇచ్చే ప్రక్రియ ఇప్పుడు దానికి మేము స్వస్తి పలికాము. మేము ప్రతి ఊళ్ళో సర్వేలు చేసి గెలిచే నాయకుడికి నాయకుడికి టికెట్ ఇస్తున్నాం. అదేవిధంగా గెలిచే నాయకుడు కాకుండా ప్రజలు కోరుకున్న నాయకుడు, వాళ్ళ నాయకుడు ఎవరు కావాలని వాళ్ళు కోరుకుంటే వారికి టికెట్ ఇచ్చి గెలిపిస్తాం.
నిజంగా పార్టీ కోసం ప్రజల కోసం పనిచేసిన నాయకులకు మాత్రం నిజంగా న్యాయం జరిగిందని చెప్పేసి కూడా మురళీ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, mahabubabad జిల్లా న్యూస్.